Welcome back. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి పద్మ అవార్డులను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డులు ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది ఉన్నారు. పద్మ విభూషణ్ తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరికి దక్కింది. మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ పురస్కారం దక్కింది. అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించింది. ఇక తెలంగాణలో ఐదుగురికి పద్మశ్రీ అవార్డులు వరించాయి. ఏపీలో ఒకరికి దక్కింది. నారాయణపేట జిల్లా దామరగిద్ద గ్రామానికి చెందిన బోరవీణ వాయిద్యకారుడు దాసరి కొండప్ప, జనగామ జిల్లాకు చెందిన యక్షగాన కళాకారుడు గాడ్డం సమ్మయ్య పద్మశ్రీకి ఎంపికయ్యారు. వేలు ఆనందాచారి, కేతావత్ సోమలాల్, కూరెళ్ల విఠలాచార్యకు పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా ఆంధ్రప్రదేశ్కు చెందిన హరికథ కళాకారిణి ఉమామహేశ్వరి కూడా పద్మశ్రీ పురస్కారం అందుకోనున్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి పద్మ అవార్డులను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డులు ప్రకటించింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది ఉన్నారు. పద్మ విభూషణ్ తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరికి దక్కింది. మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ పురస్కారం దక్కింది. అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించింది. ఇంకా తెలుగు తెలంగాణలో ఐదుగురికి పద్మశ్రీ అవార్డులు వరించాయి. ఏపీలో ఒకరికి దక్కింది. నారాయణపేట జిల్లా దామరగిద్ద గ్రామానికి చెందిన బుర్రవీణ వాయిద్య కళాకారుడు దాసరి కొండప్ప, జనగామ జిల్లాకు చెందిన యక్షగాన కళాకారులు గడ్డం సమ్మయ్య పద్మశ్రీకి ఎంపికయ్యారు. వేలు ఆనందాచారి, కేతావత్ సోమ్లాల్, కూరెళ్ల విఠలాచార్యకు పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా ఆంధ్రప్రదేశ్కు చెందిన హరికథ కళాకారిణి ఉమామహేశ్వరి కూడా పద్మశ్రీ పురస్కారం అందుకోనున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్ సార్, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను కేంద్రం భారత అత్యున్నత పురస్కారాలైన పద్మ పురస్కారాలను ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలను కేంద్ర హోంశాఖ ప్రకటించడం జరిగింది. ఐదుగురికి పద్మ విభూషణ్, అలాగే పదిహేడు మందికి పద్మభూషణ్ సహా నూట పది మందికి పద్మశ్రీ పురస్కారాలను ప్రకటించడం జరిగింది. త్వరలోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా వీరంతా కూడా ఈ పురస్కారాలను అందుకోబోతున్నారు. ఇందులో ముప్పై నాలుగు మంది అన్సంగ్ హీరోలుగా ప్రకటించడం జరిగింది. ఆ ముఖ్యంగా తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడుకి, అలాగే ఇటు కళారంగంలో విశేష సేవలు అందించిన చిరంజీవికి పద్మవిభూషణ్ పురస్కారాలు దక్కాయి. ఈ ఏడా గతేడాది మే నుంచి సెప్టెంబర్ వరకు కూడా దీనికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. వీటన్నిటిని స్క్రూటినీ చేసిన తర్వాత ముఖ్యంగా వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి పురస్కారాలని ప్రకటించడం జరుగుతుంది. ప్రధానంగా కళలు, సామాజిక సేవ, అలాగే ప్రజా వ్యవహారాలు, అలాగే సైన్స్, ముఖ్యంగా మెడిసిన్, ఇంజనీరింగ్, అలాగే వాణిజ్యం, పరిశ్రమలు, సాహిత్యం, విద్య, క్రీడలు ఈ విధంగా విశేష ఈ ఈ రంగాల్లో సేవలు అందించినందుకు గాను ఈ పురస్కారాలని అందించడం జరుగుతుంది. అవార్డు గ్రహీతల్లో ప్రధానంగా నూట ముప్పై రెండు మందిలో ముప్పై మంది మహిళలు ఉన్నారు. అలాగే విదేశీయులు ఎన్ఆర్ఐ వర్గం నుంచి ముఖ్యంగా ఎనిమిది మంది వ్యక్తులు ఉన్నారు. అలాగే తొమ్మిది మందికి మరణానంతరం కూడా అవార్డులను ప్రకటించడం జరిగింది. ఇటీవల మరణించిన తమిళనాడు ముఖ్యంగా సినీ నటుడు విజయకాంత్ కి కూడా ఇటు పద్మభూషణ్ పురస్కారం అందించడం ముఖ్యంగా ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం పద్మశ్రీ అలాగే పద్మభూషణ్, పద్మ విభూషణ్ పురస్కారాలు అందుకున్న వారికి ప్రస్తుతం కేంద్ర మంత్రులు ముఖ్యంగా కిషన్ రెడ్డి ఇటు వెంకయ్య నాయుడుకి అలాగే చిరంజీవికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ నుంచి బుర్రవీణ వాయిద్యకారుడు దాసరి కొండప్పకు, అలాగే యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్యలకు పద్మశ్రీ పురస్కారం దక్కింది. అలాగే ముఖ్యంగా కళల్లో వేలు ఆనందచారి, ముఖ్యంగా విద్యా సాహిత్యం విద్యా రంగంలో ముఖ్యంగా కేతావత్ సోమ్లాల్, అలాగే కూరేళ్ల విఠలాచార్యులకు కూడా పద్మశ్రీ పురస్కారాన్ని కేంద్రం ప్రకటించడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ముఖ్యంగా హరికథ కళాకారిణి ఉమామహేశ్వరికి పద్మశ్రీ పురస్కారం దక్కడం జరిగింది. ఈ విధంగా నూట ముప్పై రెండు మందికి ఈ సంవత్సరం ముఖ్యంగా రిపబ్లిక్ డే పరేడ్ ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి ఏడాది కూడా ఈ పద్మ పురస్కారాలను హైయెస్ట్ సివిలియన్ పురస్కారాలు ఇవి. సో వీటిని ప్రకటించడం జరుగుతుంది. ఆయా రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి ఈ పురస్కారాల్ని ముఖ్యంగా ప్రకటించడం జరుగుతుంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా ఈసారి కూడా పద్మ పురస్కారాలకి ఎంపిక కావడం జరిగింది. అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, దేశవ్యాప్తంగా అనేక ముఖ్యంగా రాష్ట్రాల నుంచి ఈసారి పురస్కారాలని ముఖ్యంగా అందుకు ఎంపిక కావడం జరిగింది. అసాధారణమైన విశిష్ట సేవకి పద్మవిభూషణ్ పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉన్నత స్థాయి విశిష్ట సేవలకు సంబంధించి పద్మభూషణ్ పురస్కారం, అలాగే విశిష్ట సేవలకు సంబంధించి పద్మశ్రీ పురస్కారాన్ని కేంద్రం కేంద్ర హోంశాఖ ఎంపిక చేసి రాష్ట్రపతికి పంపించడం జరుగుతుంది. తర్వాత ఇంకా త్వరలోనే వీరందరికీ కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ పురస్కారాల్ని ఢిల్లీ వేదికగా రాష్ట్రపతి భవన్లో వీరంతా కూడా అందుకోబోతున్నారు. సో ప్రస్తుతం ఈ పద్మ పురస్కారాలు గెలుచుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు వెల్లువెత్తున్నాయి. ఇటు కళారంగంలో విశేష సేవలు అందించిన చిరంజీవి గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. అలాగే తెలుగు ఇండస్ట్రీలో ముఖ్యంగా అనేక చిత్రాల్లో నటించి కళారంగంలో ఆయన అనేక మంది ప్రజలు ప్రేక్షకుల మన్ననలు పొందిన వ్యక్తిగా చిరంజీవి ఉన్నారు.
Okay
అలాగే వెంకయ్యనాయుడు కూడా ఉపరాష్ట్రపతిగా, మాజీ ఉపరాష్ట్రపతిగా, అలాగే కేంద్ర మంత్రిగా, బీజేపీ ఎంపీగా కూడా ఇటు ప్రజా జీవితంలో ప్రజా ప్రజలకి తన వంతు సేవలను అందించడం జరిగింది. సో వారి సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ అత్యున్నత పురస్కారాలని వారికి ప్రకటించడం జరిగింది.
right Gopi.